ఈరోజు ప్రజలు సమాధానము కొరకై పలు చోట్ల వెళుతూ ఉన్నారు. ఎన్నెన్నో యాగాలు చేస్తున్నారు, ఎన్నెన్నో నదులకు వెళ్తున్నారు, ఎన్నెన్నో పుణ్యక్షేత్రాలకు వెళ్తున్నారు. పలు చోట్ల వెళ్ళి ఎక్కడెక్కడో తిరిగి కూడా వారి జీవితంలో సమాధానం లేని పరిస్థితుల్లో వేదనతో కృంగిపోతున్నది మనం చూస్తున్నాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఒకవేళ సమాధానం కొరకు ఈ వీడియో చూస్తున్నావేమో, నీకు ఒక శుభవార్త చెబుతున్నాను. నా సమాధానముని మీకు అనుగ్రహించి వెళుతున్నాను, లోకం అనుగ్రహించినట్లుగా కాదు, నా సమాధానం మీకు అనుగ్రహించి వెళ్తున్నానని చెప్పి నా దేవాది దేవుడైన యేసుక్రీస్తు మనతో కూడా వాగ్దానం చేసి ఉన్నాడు. క్రీస్తు యేసు అనుగ్రహించు సమాధానం, అది దైవికమైన సమాధానం. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో ఎవ్వరు ఇవ్వలేని ఒక గొప్ప సమాధానాన్ని మనకివ్వడానికి యేసుక్రీస్తు మానవుడుగా ఈ లోకానికి వచ్చాడు. అందుకే నా సర్వశక్తుడైన క్రీస్తు యేసుకు ఒక పేరుంది, సమాధానకర్త, సమాధాన ప్రభు అని చెప్పి ఆయనకు అనేక పేర్లు వ్రాయబడి ఉన్నాయి. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆ సమాధానకర్త అయిన దైవం నీవు ఎదురు చూస్తున్న సమాధానం నీకు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. కానీ దేవుని యొక్క వాక్యంలో చెప్పబడుతుంది, యెషయా నలభై ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై రెండవ వాక్యం ఇలాగ సెలవిస్తుంది, దుష్టులకు సమాధానం ఉండదు అని చెప్పి. అంటే దుర్మార్గపు జీవితం జీవిస్తూ దుష్టపు కార్యాల్లో చిక్కుకొని పాపపు క్రియల్లో ఉన్న వారికి లోకంలో సమాధానం ఉండదు అని చెప్పి దేవుని యొక్క వాక్యమే సెలవిస్తుంది. ఏదో ఒక పాపం, ఏదో ఒక కార్యాలు, పాపపు క్రియలు, పాపపు శోధన, పాప బంధకాల వల్ల సమాధానాన్ని కోల్పోయి ఉన్నారు. నాకు తెలిసి అనేకులు మద్యపానము అనే ఒక భయంకరమైన పాపానికి లోనై వారి కుటుంబంలో సమాధానం లేని పరిస్థితులు కన్నీళ్లతో వేదనతో ఉన్నది చూస్తున్నాను. అనేకుల యొక్క జీవితాల్లో పలు రకాల పాపం, ఒక మద్యపానం అనే కాదు కానీ వ్యభిచారం కావచ్చు, అనేక రకాల డ్రగ్స్, గంజా ఇలాంటి అనేక రౌడీజం చేస్తూ పోకిరి చేష్టాలు చేస్తున్న అనేకుల యొక్క కుటుంబాల్లో నేను గమనిస్తూనే ఉన్నాను. అనేకుల యొక్క జీవితాలు సమాధానం లేకుండా వేదనతో ఉన్నారు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దుర్మార్గులకు దుష్టులకు సమాధానం ఉండదు అని దేవుని యొక్క వాక్యంలో సెలవిస్తుంది. ఆ దైవికమైన సమాధానం, క్రీస్తు యేసు అనుగ్రహిస్తానన్న సమాధానం, సమాధాన ప్రభు అయిన క్రీస్తు యేసు అనుగ్రహింపజేసే ఆ సమాధానం నీకు కావాలా? నీ దుష్టత్వంలో నుండి బయటకు రావాలి. ఒకవేళ నీ జీవితంలో ఆ దుష్ట క్రియలకు, ఆ దుష్ట అలవాటులకు, సాతానుడి యొక్క బంధింపబడిన బంధకాలు ఒకవేళ చిక్కుకుపోయి సమాధానం లేని పరిస్థితుల్లో ఉన్నా సరే నీకు నా దేవుడు సమాధానం ఇవ్వాలని, ఆయన యొక్క సమాధానం చేత నీ జీవితాన్ని తృప్తిపరచాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాగైతే నువ్వు చేయవలసిందంతా ఒకటే, ఇప్పుడు యేసు ప్రభు దగ్గరకు నీ హృదయాన్ని అర్పించి, ప్రభువా నా యొక్క దుర్మార్గపు జీవితంలో నుండి నన్ను విడిపించండి అయ్యా, ఈ పాపపు హేయక్రియలో నుంచి నన్ను విడిపించి నీ సమాధానం నాకు అనుగ్రహించు తండ్రి అని చెప్పి నీవు సర్వశక్తుడైన సమాధాన ప్రభు అయిన యేసు ప్రభు దగ్గర ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా నా దేవుడు నీకు ఆ దైవిక సమాధానాన్ని అనుగ్రహింపజేస్తాడు. అది లోకం అనుగ్రహించినట్లుగా కాదు, దైవికమైన సమాధానం, నిరంతరమైన సమాధానం. ఆ సమాధానం మనకు కలుగునట్లుగా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. యేసయ్య సన్నిధికి రా, నీ హృదయాన్ని దేవుని యొక్క పాదాలు సమర్పించు. తప్పకుండా నీ హృదయంలో దేవాది దేవుని యొక్క సమాధానం చేత నేను తృప్తిపరిచి నేను ఆశీర్వదించి తన యొక్క మహిమ చేత నేను ఆశీర్వదించుగాక.